ఎన్నికల కౌంటింగ్ సమయం దగ్గర పడుతూ ఉండడంతో ఏపీ పోలీసులు అలర్ట్ అయ్యారు. ప్రతి జిల్లాకు ప్రత్యేక పోలీస్ అధికారులను నియమిస్తూ డీజీపీ ఉత్తర్వులు జారీ చేశారు. మొత్తం యాభై ఆరు మంది పోలీస్ అధికారులను వివిధ జిల్లాలకు స్పెషల్ ఆఫీసర్లుగా నియమించారు. సమస్యాత్మక సెగ్మెంట్లలో లా అండ్ ఆర్డర్ బాధ్యతలను ప్రత్యేక అధికారులకు అప్పగించాలని డీజీపీ ఆదేశించారు. పల్నాడుకు అత్యధికంగా ఎనిమిది మంది పోలీస్ అధికారులను కేటాయించారు ఏపీ డీజీపీ. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరస్పాండెంట్స్ సిద్ధంగా ఉన్నారు. గుంటూరు నుంచి కృష్ణ లైవ్లో అందుబాటులో ఉన్నారు. అలాగే తిరుపతి నుంచి కార్తిక్ ఉన్నారు లైవ్లో. ముందుగా మనం కృష్ణ దగ్గరికి వెళ్దాం. కృష్ణ, ప్రతి జిల్లాకు ప్రత్యేక పోలీస్ అధికారులను నియమిస్తూ డీజీపీ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే పల్నాడు జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే అత్యంత ఎక్కువ మంది, లైక్ ఎనిమిది మందిని నియమించినట్టు తెలుస్తూ ఉంది. సో దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి Krishna?
Thank you Rafi. పల్నాడులో ఉన్నటువంటి శాంతి భద్రతల కారణం ఏదైతే ఉందో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ గడిచిన పద్నాలుగు రోజులుగా ఇక్కడ అమలు జరుగుతూనే ఉంది. అయినప్పటికీ కూడా గ్రామాల్లో ఇప్పటికీ చెదురుమదురు ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఉద్రిక్త పరిస్థితులు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. పోలీసులు ఏమాత్రం సడలింపు ఇచ్చినా మళ్ళీ రెండు రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి కేడర్ కానీ ఆ పార్టీ నాయకులు కానీ కొట్లాటకు ఘర్షణలకు అంటే పాల్పడే అవకాశం ఉందనేది స్పష్టంగా ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో ఇప్పటికే ఉన్నటువంటి ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి అక్కడే దాదాపుగా మకాం వేస్తూ ఉన్నారు. పల్నాడు మీద ప్రత్యేక కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. దాంతోపాటు ఇటీవల వచ్చినటువంటి జిల్లాకు వచ్చినటువంటి మలికా గర్గ్ ఎవరైతే ఉన్నారో ఎస్పీ, ఆమె దాదాపుగా తన ఫోర్స్ మొత్తాన్ని కూడా పల్నాడు వైపే కేంద్రీకరించారు. ముఖ్యంగా మాచర్ల, గురజాల లాంటి నియోజకవర్గాల్లో అత్యధికంగా సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి. వీటి మీద స్పెషల్ కాన్సన్ట్రేషన్ చేశామనేది ఆమె నిన్న కూడా చెప్పారు. ఇలాంటి నేపథ్యంలోనే ఒక అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారి, అదేవిధంగా కొంతమంది డిఎస్పీలు, సిఐలు ప్రత్యేకంగా పల్నాడుకు కేటాయింపబడ్డారు. అంటే ఎనిమిది మంది అధికారులు ఇప్పటికే ఉన్నటువంటి ఫోర్స్తో పాటు అదనంగా, అంటే ఇలాంటి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు వాటిని ఎలా కంట్రోల్ చేయాలి అనేటువంటి నైపుణ్యం ఉన్నటువంటి అధికారులు మొత్తాన్ని కూడా తీసుకొని పల్నాడు ప్రాంతానికి పంపించినట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. దీనికి ప్రధాన కారణం గడిచిన పద్నాలుగు రోజులుగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేయాల్సినటువంటి పరిస్థితులు పల్నాడు ప్రాంతంలో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఏమాత్రం మళ్ళీ కౌంటింగ్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. అంటే జూన్ నాలుగో తేదీన కౌంటింగ్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. ఈలోపు మే ముప్పై తారీఖు లోపు వాళ్ళకి సంబంధించినటువంటి కౌంటింగ్ సంబంధించినటువంటి ఏజెంట్లు కూడా నియమించుకుంటారు రాజకీయ పార్టీలు. ఇలా ఏదైనా ఒక కారణం దొరికితే చాలు పల్నాడు ప్రాంతంలో వివాదాలు, ఘర్షణలు జరిగేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రాబ్లమాటిక్ సెంటర్స్ ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా మాచర్ల, గురజాల, నరసరావుపేట, పెదకూరపాడు లాంటి ప్రాంతాల్లో పెద్ద ఎత్తున హింస చెలరేగింది. పెట్రోల్ బాంబులు దొరికాయి, అదేవిధంగా పెద్ద ఎత్తున మారణాయుధాలు దొరికాయి. ఇలాంటి సందర్భాల్లో పెద్ద ఎత్తున గ్రామాల్లో కార్డన్ సెర్చ్లు కూడా చేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున అంటే వందల సంఖ్యలో ఉన్నటువంటి పోలీసులు గ్రామాల్లో విస్తృతంగా తనిఖీలు చేయటం ఇవన్నీ కూడా చేశారు, ఇప్పటి వరకు చేశారు. కానీ నిన్న కూడా కౌంటింగ్ సంబంధించినటువంటి స్పెషల్ యాక్షన్ ఆఫ్ ప్లాన్ మొత్తాన్ని కూడా ఎస్పీ వివరించడం జరిగింది. అంటే కౌంటింగ్ సెంటర్ దగ్గరకు వచ్చేటప్పుడు ప్రతి ఒక్క అభ్యర్థి వాళ్ళకి సంబంధించినటువంటి ఏజెంట్లు మాత్రమే రావాలి, పాసులు ఉన్న వాళ్ళు మాత్రమే రావాలి. దీనికి తోడు ప్రతి కౌంటింగ్ సెంటర్ వద్ద అదనపు బలగాలు మోహరించి ఉంటాయి. అక్కడ వెహికల్ పెట్రోలింగ్ కూడా కొనసాగుతూ ఉంటుంది. అంటే దరిదాపుల్లో ఎవరు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇలాంటి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తూ పల్నాడు మీద స్పెషల్ కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉమ్మడి గుంటూరు జిల్లా మొత్తం కూడా ఎలాంటి వివాదాలు, ఎలాంటి ఘర్షణలు లేకుండా కౌంటింగ్ జరపాలనే ఆలోచనతో పోలీస్ శాఖ పనిచేస్తుంది.